Hello hi friends, welcome back to my channel. Friends, video చూసిన ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే యాక్చువల్గా ఈరోజు బీరకాయ కర్రీ వండాం ఫ్రెండ్స్. దీంట్లో మనకి బీరకాయ పైన పొట్టు ఉంటుంది కదా, ఇది చిన్నగా తీసుకున్నాం కానీ యాక్చువల్గా మీరు బీరకాయ పైన పొట్టు కొంచెం పెద్ద పెద్దగా తీసేసుకోండి. సో పొట్టును వేస్ట్ చేయకుండా ఏంటంటే మనము బీరకాయ పొట్టుతో చట్నీ చేసుకుందాం. అది ఎలా చేయాలో చూద్దాం. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. సో ఈ పొట్టుని వేస్ట్ చేయకుండా మనం పచ్చడి చేసుకోవచ్చు. సో ఇది ఏంటంటే పైన చెక్కులాగా తీసేసేయండి. మా ఆవిడ ఏంటంటే చిన్న చిన్నగా పైన గీకేసింది, చట్నీ చేస్తామని ఆలోచన లేకపోవడం వల్ల ఇప్పుడైతే చేద్దాం అనుకుంటున్నాం. సో ఇప్పుడైతే ఇది బీరకాయ పొట్టు అండ్ పచ్చిమిర్చి, కొన్ని టమాటా అండ్ దాని తర్వాత మనకు కొన్ని పల్లీలు కావాలి. సో ఇక్కడైతే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అవి కొన్ని ఏమంటారు వాటిని, <laughs> కొన్ని ధనియాలు అండ్ అన్ని వద్దు, అవసరం అన్ని అవసరం లేదు, కొన్ని తీసేసాయి.
ధనియాలు.
తీ, ఇంకా తీ, ఇంకా కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. వేయించుకున్నాక వీటిని మనం మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టుకున్నాక మిగతా ప్రాసెస్ అనేది చూద్దాం. ఇప్పుడైతే అవి వేయిస్తున్నాం. వేగాక నేను నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ప్రాసెస్ అయితే మనం ఏం చేద్దామంటే ఆయిల్ పోసుకుందాం కొంచెం, అంటే ఒక పావు. మళ్ళీ తర్వాతకి తాలింపు వేసుకుంటాం కావచ్చు. నేను ఒక పావే పోసుకుంటున్నాను. నూనె అయిపోయిందా? క్యాన్లో నుంచి పోయి సరిపోతా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అండ్ పల్లీలు వేయించుకుందాం. ఈ పల్లీల ప్లేస్లో మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఆప్షనల్. మనకి క్వాంటిటీ తక్కువ ఉందని చెప్పి నేను కొంచెం పల్లీలు వేస్తున్నాను. టమాటాలు కూడా మీరు తక్కువనే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా మనకు బీరకాయ పచ్చడి ఫ్లేవర్ రాదు టమాటాలు. ఇప్పుడైతే పల్లీలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగేదాకా కలుపుదాము. పల్లీలు అండ్ కరివేపాకు. పుదీనా ఉంటే మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు ఇప్పుడే. తర్వాత లాస్ట్ చేద్దాం పుదీనా అండ్ కొత్తిమీర. అంటే మనకు ఫ్లేవర్ రావాలి కదా, నూనెలో ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ రాదు. సో అందుకని ఇప్పుడు ఇవ్వట్లేదు. ఇవి అయితే గోళాలు కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇది బీరకాయ పొట్టు వేసుకున్నాం. కాసేపు వేగినాక టమాటాలు వేసుకున్నాం. అవి సపరేట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది చిన్న ముగ్గుడు కదా, అందుకనే నేను సపరేట్ చేసుకున్నాను. వేసుకుంటే మీరు అట్లనే కూడా వేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వేగడం ఈజీ అవుతుంది, సపరేట్ చేసుకుంటే మంచిదే. మేమైతే సపరేట్ చేసుకున్నాం. టమాటాలు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అది కొంచెం మనకి మగ్గగానే కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసుకొని కొద్దిసేపు మగ్గాక ఇప్పుడే దీంట్లో కూడా చింతపండు వేసుకోవాలి.
కొంచెం చింతపండు, ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కాబట్టి దాన్ని జ్యూస్ చేసుకోండి చింతపండు. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఉప్పు తగినంత, నేనైతే ఒక కల్లు ఉప్పు వేసుకుంటున్నాను, హాఫ్ స్పూన్. సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు ఎప్పుడైనా ఉప్పుతో జాగ్రత్తగా ఉండాలి, అందుకనే కొంచెం వేసాను. కొంచెం కారం కూడా సరిపోతుందో లేదో అనిపిస్తుంది, నేను కొంచెం కారం యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. పొట్టి కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసినాం, కొంచెం కూడా కారం వేద్దాం లైట్గా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది ఇది. మనకి స్ట్రక్చర్ చూడొచ్చు. ఇది అయిపోగానే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందాం. ఇవి ఇక్కడ ఆల్రెడీ సపరేట్ చేసుకున్నాను కదా, పచ్చిమిర్చి అండ్ పల్లీలు, ఇవన్నీ కలిపి మిక్సీలో వేసేసుకుందాం. ఇవి కూడా వేసేస్తాం. ఇది వాటర్ వేసుకోకుండా ఉంటేనే ఒక 2 రోజులన్నా ఉంటుంది. వాటర్ వేస్తే కొంచెం పడవడానికి అవకాశం ఉంటుంది. సో మేమైతే వాటర్ వేయడానికి ట్రై చేయట్లేదు, వేసుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి మీరైతే. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాం. కొంచెం నూనె యాడ్ చేసుకుంటున్నాం. ఓకే, ఇప్పుడైతే కొంచెం ఎండుమిర్చి వేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు వేసేస్తున్నాం. ఇక ఇవేవో పప్పులు వేసింది, ఇవన్నీ వేసుకుంటే ఆప్షనల్. కరివేపాకు, పసుపు కొంచెం వేయమ్మ, ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొంచెమే పసుపు చాలు. ఇప్పుడైతే మనం తాలింపు అయిపోయింది. ఈ యొక్క చట్నీని దాంట్లోకి వేసేసుకుంటే మనం గుమ్మగుమ్మలాడే బీరకాయ పచ్చడి రెడీ. తినేటప్పుడు ఒక బైట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం మేము, ఒక వీడియో బయట పెట్టడానికి చూస్తాము. ఓకేనా? Okay, thank you for watching my video. Please subscribe to my channel. Video అయితే నచ్చితే లైక్ కొట్టండి. ఓకేనా? Bye bye.